హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ మీకోసం ఇంకో హెల్దీ అండ్ టేస్టీ రెసిపీతో వచ్చేసాను. ఈ లడ్డు రోజుకు ఒకటి ఇస్తూ ఉండండి, పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఎవరైనా తినచ్చు, ఇష్టంగా తింటారు, బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇది dry fruit లడ్డు నా స్టైల్లో చేశాను. ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ నాకు అవైలబుల్గా ఉన్నాయి. ఒకవేళ మీ దగ్గర అవైలబుల్గా లేకపోతే నార్మల్గా జీడిపప్పు, బాదం పప్పు, ఖర్జూరంతో అయినా చేయొచ్చు. లేకపోతే ఓన్లీ గుమ్మడి గింజలు ఖర్జూరంతో అయినా ట్రై చేయొచ్చు. అంటే ఎక్కువగా అవైలబిలిటీ లేని వాళ్ళు అన్నమాట చెప్తున్నాను. నా దగ్గర ఉన్న సీడ్స్ అన్నీ వేసి ట్రై చేశాను, చాలా బాగుంది. ఇలా దీంట్లో అయితే పంచదార కానీ బెల్లం కానీ ఎక్కడ యూజ్ చేయలేదు. న్యాచురల్ స్వీట్ ఖర్జూరం వేసి చేశాను. ఇవి పప్పులు పప్పులుగా ఉంటేనే మనకి పంటికి తినేటప్పుడు తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఎవరైనా తినచ్చు. మీరు చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో పెట్టండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దాం, వచ్చేసేయండి. ఇంకా స్టవ్ మీద పాన్ పెట్టేసుకున్నాను. ముందుగా అయితే ఈ గుమ్మడి గింజలు, పుచ్చగింజలు, మనకి సన్ఫ్లవర్ సీడ్స్ ఇవి కూడా 15 జీడిపప్పు, 15 బాదం పప్పు తీసుకున్నాను. ఇవి మాత్రం 30 గ్రామ్స్ ఉంటాయి. ఈ మూడు రకాలు తీసుకున్నాను. ఇంకా ముందుగా అంటే నా దగ్గర ఉన్నవన్నమాట. లేని వాళ్ళు ఏం చేయాలో కూడా చెప్పేశాను కదా. ఇంకా ఇదిగోండి, ఓన్లీ గుమ్మడి గింజలతో ట్రై చేసిన ఈ స్వీట్ అనేది సూపర్గా ఉంటుంది. అసలు చాలా చాలా మంచి హెల్త్ అన్నమాట. ఉన్నప్పుడు ట్రై చేయండి, లేని వాళ్ళు తెచ్చినప్పుడు ట్రై చేయండి, ఓకేనా. ముందుగా వీటిని ఇవి లో ఫ్లేమ్లో డ్రైగా ఫ్రై చేసుకుంటున్నాను. ఒక 5 మినిట్స్ ఈజీగానే ఫ్రై అయిపోతాయి. ఇదిగోండి, డ్రైగా ఫ్రై చేసిన తర్వాత కొద్దిగా వేగిన తర్వాత మాత్రమే నెయ్యి వేస్తున్నాను. మనకి ఇవి వేగడానికి కొద్దిగా టైం పడుతుంది. జీడిపప్పు, బాదం పప్పు ఈజీగానే ఫ్రై అయిపోతాయి కదా. ఇంకా నెయ్యి ఒక 1 స్పూన్ అన్నమాట సరిపోతుంది. వేసేసుకొని మనకి నెయ్యి వేయకపోయినా ఇబ్బంది లేదు, లేని వాళ్ళు వేసుకోకపోయినా ఇబ్బంది లేదు. నేను ఎందుకు వేస్తున్నానంటే ఫ్లేవర్ బాగుంటుంది, నెయ్యి కూడా హెల్త్కి మంచిదే కదా. పిల్లలు తింటే జ్ఞాపక శక్తి పెరుగుతుందని చెప్తూ ఉంటారు. లేని వాళ్ళు వేయకపోయినా ఇబ్బంది లేదు, ఓకేనా. ఈ టైంలో జీడిపప్పు, బాదం పప్పు కూడా వేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. బాదం పప్పుని కట్ చేయకుండా వేసాను. ఇవి ఫ్రై అయిన తర్వాత కాస్త చల్లారిన తర్వాత కట్ చేసుకోండి పీసెస్ లాగా, మరీ చిన్న చిన్నగా కాదు, ఒక 3 బద్దలుగా చేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ ఫ్రై అయిపోయాయి, చూస్తున్నారు కదా, కలర్ కూడా మారింది. ఇలా ఉంటే సరిపోతుంది. ఇదే పాన్లో లైట్గా ఒక 5 మినిట్స్ ఈ ఖర్జూరం, సీడ్లెస్ ఖర్జూరం తీసుకున్నాను. ఇదైతే బాగుంటుంది మన స్వీట్కి. తీసుకొని చక్కగా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఇలా ఫ్రై చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా చల్లారిన తర్వాత మాత్రమే ఖర్జూరం ఒక్కటే మిక్సీ పట్టుకుంటున్నాను. ఈ డ్రై ఫ్రూట్స్ని మిక్సీ పట్టట్లేదు. మనకి చెప్పాను కదా, తినేటప్పుడు పంటికి తగులుతూ ఉంటే బాగుంటాయి పప్పులు పప్పులుగా. నా స్టైల్లో ఇలా ఒక్కసారి చేసి చూడండి, మీరే మొత్తం ఖాళీ చేసేంత బాగుంటుంది. అసలు డ్రై ఫ్రూట్స్ తినే పిల్లలు ఉంటే ఇంకా చాలా బాగా ఇష్టంగా తింటారు. రోజుకి ఒకటి ఇస్తూ ఉండండి స్కూల్లో స్నాక్స్ బాక్స్లో పెట్టినా సరే, ఓకేనా? హెల్త్ టేస్ట్ రెండు బాగుంటాయి. ఇంకా ఈ ఖర్జూరం ముద్దని ఈ పప్పులకి అంటుకునేలాగా నీట్గా మిక్స్ చేసుకోవాలి. మొత్తం ఒకేసారి మిక్స్ అయిన తర్వాత లడ్డు ఇలా అయిన తర్వాత లడ్డూలా చేతికి అంటుకోకుండా ఇంకా చేయి వాష్ చేసేసుకున్నాను. కలిపేసిన తర్వాత ఇంకా నెయ్యి కూడా ఏం అవసరం లేదు, అప్లై చేయని అవసరం లేదు. ఇలా లడ్డూలా చుట్టుకుంటే మన డ్రై ఫ్రూట్ లడ్డు అనేది రెడీ అయిపోయింది. నచ్చింది కదా? ఆరోగ్యంగా తినండి.